ఈ స్థలం ఇచ్చిన వాడు కొర్రడొంబ అండి. స్కూల్ లేక చాలా ఇబ్బందిగా పడుతున్నారు. చిన్న పాక కట్టుకోమంటే చిన్న స్థలం ఇస్తే ఇక్కడ చిన్న టెంపరీగా చిన్న పాక కడుతున్నాము. స్కూల్ ఎప్పుడు వస్తామో తెలియదు. ఇచ్చేదాకా మరి ఇబ్బంది పడుతున్నారు కదా పిల్లలు. ఇంచుమించు వెళ్ళాలంటే స్కూల్కి వెళ్ళాలంటే ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. అందుకే స్కూల్ మాస్టర్ డైలీకి వచ్చే వర్షం కాదు ఎండని కాదు డైలీ వచ్చే క్లాస్ చెప్పడం వల్ల పిల్లలు భవిష్యత్తు పాడవకూడదు అనేసి చిన్న పాక కడుతున్నామండి.
నా పేరు బురిడి పవిత్ర అండి. మాది పిరిబంద గ్రామము. మా అమ్మ పేరు పాంగి శారదండి. మాది పిరిబంద గ్రామము. మాకు స్కూలు లేకుండా మూడు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ స్కూల్ లేకుండా ఏమో పిల్లలు ఇబ్బంది అవుతున్నారనేసి మా అమ్మగారు ఇక్కడ చిన్న ప్లేస్ ఇచ్చారండి. మేము ఆల్రెడీ పిల్లల కోసం షెడ్డు కడుతున్నాము. ఆ స్కూల్కి వెళ్ళాలంటే ఆరు కిలోమీటర్లు అంత దూరం అవుతుంది. అందుకనేసి ఇక్కడే షెడ్ ఇచ్చేసి సారేమో రోజు క్లాసులు ఇక్కడే చెప్పేసి వెళ్తున్నారండి.
ప్రిబంద గ్రామము, సుంకరమెట్ట పంచాయతీ, అరకువేలి మండలము, అల్లూరి సీతారామ జిల్లా. మంగ పిరిబంద నాట ఏనా జగ కీము వాహిలే, మంగ వీధి రోడ్డు గాని హిల్లే, స్కూల్ బిల్డింగ్ హిల్లే, ఇచ్చక మాంబు కొకర పోదా బాదా వనవసం గాహా జినరి డ్రైనేజ్ కాలువ హిల్లే, స్కూల్ బిల్డింగ్ హిల్లే, మా కొకర పోదా వరండలత మేస్టర్ వాహి చదివికి హీనసి మంగ ఏనా జకే గవర్నమెంట్ ప్రభుత్వం మంగ హియ్యాలహే మంగ అంత సీపుగా పీటీ జింజి హెర్కి జనరికి మంగ చక చిన్న సూపు హెర్కి జనరికి గవర్నమెంట్ జకే మంగ స్కూల్ బిల్డింగ్ హిల్లే, అంగన్వాడీ సెంటర్ హిల్లే, మంగ ప్రభుత్వం ఏనా కెలే చిన్న సూపు హెర్కి జన మంగ ಹಿಯ್ಯ ತಿಲ್ಕ ప్రభుత్వం ಹಿಯ್య ತಿಲ್ಕ జకే పీటీజీ కోటాంజి తిల్ హియ్య తిల్క జకే మధ్యలో ఆగాచు హియ్య అతరి సెక్షన్ ఆహి లావు దేని వల్ల సెక్షన్ ఆహి లావు.
పిరిబంద గ్రామం సార్. త్రీ ఇయర్స్ అవుతుంది బడి అంటే స్కూల్ బంగ్లా పడిపోయింది సార్. ఆ అదృష్టం ఏంటంటే ఆ రోజు సెలవు కావడము, ఆ రోజు స్కూల్లో పిల్లలు వెళ్ళకపోవడం వలన ఆ రోజు బిల్డింగ్ పడిపోయింది సార్. బిల్డింగ్ పడిపోతే అక్కడి నుంచి సొంత నిధి అంటే సొంతంగా గ్రామస్తులందరూ కలిసి ఒక పాకాన్న తయారు చేసుకున్నారు సార్. తయారు చేసుకుని అక్కడ క్లాస్ చెప్పేవారు. పాక కూడా ఇప్పుడు వర్షానికి ఏంటంటే పడిపోయింది. పడిపోతే ఇంట్లోనే ఒక వరండాలో క్లాస్ చెప్తున్నారు సార్. అలాగే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మరి ఎన్ని రోజులని ఇలా చేస్తారనేసి ఊరు ఊరు పెద్దమనేసి అక్కడ తను సొంత భూమి ఇచ్చారు సార్. ఇస్తే దాంట్లోనే పాక కట్టుకుంటున్నారు సార్. సుమారు పిరిబంద గ్రామంలో ముప్పై నుంచి నలభై మంది పిల్లలు ఉంటారు సార్. అందుకోసం మాకు ఈ బిల్డింగ్ ఇప్పిస్తారనేసి మేము బిల్డింగ్ పడిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది సార్. దానికోసం ప్రభుత్వంలో అందరూ కలిసి అదే మాకు.
సార్, మా ఊరి పిరిబంద, సుంకరమెట్ట పంచాయతీ, అరకువేలి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా ఊరిలో పాఠశాల లేదు సార్. అందుకని మా ఇల్లు గుమ్మం ఇచ్చినాను సార్. పిల్లలకి సార్ అయితే రోజు వస్తున్నారు కానీ శాల లేదు పాఠశాల. చిన్న షెడ్డు లాంటిది కట్టున్నాము, అది ఇంకా పూర్తి అవ్వలేదు. అంతేనా సార్? ఇక్కడ నుండి వెళ్ళాలంటే ఆరు కిలోమీటర్లు సార్. అందుకని వెళ్ళలేరు అనేసి ఇక్కడ కూర్చోబెడుతున్నాం మా వరండాల్లో.
ఇష్టం కుమారు, దండపాడు గ్రామము.
ముందైతే విషయం నాకు తెలియదు. నేను పాఠశాలలో అయితే ఏర్పరచుకుని
మాకు స్కూల్ బిల్డింగ్ అనేది చాలా రావట్లేదు సార్, ఇబ్బందిగా ఉంది పిల్లలకి. స్కూల్ బిల్డింగ్ హుదూద్ తుఫాన్కి ముందు నుంచి ఉంది ఇది స్కూల్ బిల్డింగు.
ఇక్కడ మొత్తము టోటల్ ఫార్టీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు.
హుదూద్ హుదూద్ తుఫాన్ వచ్చిన తర్వాత రేకులు మొత్తం ఎగిరి ఎగిరిపోయాయి అన్నమాట.
ఇక్కడ ఒక పాఠశాల అయితే
స్కూల్ పిల్లలకి ఇబ్బంది, వర్షం వస్తే కారిపోతుంది, కూర్చోవడానికి ప్లేస్ లేవు, రూములు కూడా లేవు.
ముప్పై ఆరు మంది అక్క చెల్లెలు. మరి టీచర్ లేదు, పాఠశాల టీచర్
అలాగే మన ఎక్కడ ఎక్కడ వెళ్ళి అడిగినా సాయం చేసే వాళ్ళు లేక ఊరు వాళ్ళే ఇంత కొంత కలిపి మన డబ్బులతోనే రేకులు తెచ్చుకొని, ఇటుకలు సిమెంట్లు తెచ్చుకొని మళ్ళీ రిపేర్ చేసి స్కూల్ పిల్లలకి మళ్ళీ ఇది చేయడం జరిగింది సార్.
రూమ్ అదే రూమ్ అయితే మీకు రూమ్ అయితే సరిపోతుంది. ఐదు క్లాసెస్ ఉన్నాయి. ఐదు క్లాస్ ఒకే చోట కూర్చోబెట్టి పాఠం చెప్పేసి పరిస్థితి. కాబట్టి మరి మీకు అవకాశం ఉన్నట్లయితే మనకి తరగతి గదులు కూడా.